గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ,
జై కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై కేటీఆర్, జై వినోదన్న.
BRS పార్టీ పెద్దలు కేసీఆర్ గారు రేపు బస్సు యాత్రలో భాగంగా, రోడ్ షోలో భాగంగా రేపు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు సిరిసిల్ల నేతన్న విగ్రహం వద్ద రోడ్ షో కార్యక్రమంలో పాల్గొంటున్నాడు. దీనికి మన ప్రాంతం గత ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు సిరిసిల్ల ప్రాంతాన్ని కంటికి రెప్పలా కాపాడిన కేటీఆర్ గారు ఇవాళ ఈ రోజున మొన్ననే పెద్దలు కేసీఆర్ గారు ఈ ప్రాంత ప్రజలు, సిరిసిల్ల పద్మశాలి సోదరులు ఇంత పరిస్థితి నాలుగు మాసాలు ఐదు మాసాల్లో ఈ పరిస్థితి ఏర్పడ్డదని చెప్పి చెల్లించిపోయిన కేసీఆర్ గారు ఖచ్చితంగా మన ప్రాంతాన్ని కంటికి రెప్పలా కూకున్న కేటీఆర్ గారు, ఎందుకంటే సిరిసిల్లాలో దాదాపు పవర్లూమ్ పరిశ్రమనే బతికిన పవర్లూమ్ పరిశ్రమ యజమానులు కావచ్చు, ఆసాములు కావచ్చు, ఇటు సేట్లు కావచ్చు, అన్ని విధాలుగా ఆదుకున్న మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు ఖచ్చితంగా ఆయనకు రైతుల పట్ల, ఇటు చేనేత కార్మికుల పట్ల ఎంతో అనుభవం ఉండి ఇలా పరిశ్రమను వాటర్ కానీ చేనేత కానీ ఇబ్బంది కాకుండా చూసిన తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇటు రెండు విధాలుగా కావాల్సింది మనుషులకు కావాల్సింది ఒక రైతు కావాల్సింది, మనిషికి కావాల్సింది బట్ట గుర్తించిన కేసీఆర్ గారు ఇవాళ ఏవైతే గుర్తిస్తుండో అవి తుంగలో దొక్కే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రజలు అందరికీ ఈ ఐదు మాసాల లోపలనే అందరూ ప్రజలకు అర్థమైపోయింది. ఖచ్చితంగా ప్రజలు నిన్ను వ్యతిరేకిస్తున్నారని చెప్పి దీన్ని బట్టే అర్థమవుతుంది. ఎందుకంటే దాదాపు మేము పదిహేను రోజులు పన్నెండు రోజులు ప్రచారానికి పోతుంటే ఒక ఏ ఇంటికి పోయినా ఆప్యాయతోటి ఖచ్చితంగా మేము మోసపోయినాం, ఆయన వాగ్దానాలకు మేము మోసపోయినాం. ఖచ్చితంగా ఈసారి కేసీఆర్ నాయకత్వంలో బలపరిచిన వినోద్ కుమార్ గారికి మేము బ్రహ్మాండమైన ఓట్లేసి గెలిపించుకుంటామని ఆప్యాయతతో మాట్లాడుతున్న అక్క చెల్లెలకు అన్నదమ్ములందరికీ మా పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అంతేకాకుండా రేపటి ఈ ఆప్యాయత అనేది రేపటి రోడ్ షోలో దాదాపు ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క BRS పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, BRS పార్టీ కుటుంబ సభ్యులు, అక్కా చెల్లెలు, అన్నదమ్ములు ప్రత్యేకంగా సాయంత్రం ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి ఈ పూర్తి కార్యక్రమం అయిపోయేదాకా పెద్ద ఎత్తున మన ఆప్యాయత, మన ప్రేమ రేపటి రోడ్ షోలో చూపించి ఈ ప్రతి ఒక్కరూ భాగస్వాములై ఖచ్చితంగా విజయవంతం చేయవలసిన మన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా మన అందరం పాల్గొని రేపు కేసీఆర్ గారిని ఆరాధించు ఆహ్వానించుకుంటూ ఆ సభను విజయవంతం చేసే బాధ్యత మన వస్త్ర పరిశ్రమ యజమానులపైన, కార్మికులపైన, సిరిసిల్ల రైతులు, మన గ్రామాలపైన, రైతులపైన, అందరిపైన ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున మనం ఆహ్వానించుకొని ఆ రోడ్ షోను విజయవంతం చేసే అవసరం మన పైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొని మన సిరిసిల్ల పట్టణ రోడ్ షోను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.